హాయ్ వ్యూయర్స్, ఇక్కడ చూస్తున్నారా గారెపిండి రుబ్బానండి, పల్చనైంది. ఇట్లా మనం వేసేసుకున్నామంటే బాగా నూనె పీల్చేస్తుంది. నూనె పీల్చకుండా చక్కగా మనకి కరకరగా వచ్చేటట్టు గారెలు ఇప్పుడు చెప్పేస్తానండి. చిన్న టిప్పు. బియ్యపిండి తీసుకున్నానండి. బియ్యపిండి తీసుకుని నేను ఒక 3 స్పూన్ల దాకా బియ్యపిండి వేసుకుని చక్కగా ఈ గారెపిండి మొత్తం కలుపుకున్నాను. పొట్టుపప్పు పోసుకున్నానండి. పొట్టుపప్పు మనకి హెల్త్కి మంచిది కదా. నేను ఎక్కడ పొట్టు కూడా తీయలేదండి, మొత్తం పొట్టు అంతా అట్లాగే ఉంచేసాను పిండిలో. చక్కగా పిండి, పచ్చిశనగపప్పు, అల్లం, పచ్చిమిరపకాయ, జీలకర్ర, ఇంగువ అన్నీ వేసానండి. శనగపప్పు నానబెట్టి వేసాను ఒక 4 అవర్స్. చాలా బాగుంటుందండి. కావాలంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇంగువ జీలకర్ర వచ్చేటప్పటికి చాలా సువాసనగా టేస్టీగా ఉంటాయండి. కరకరలాడిపోతూ ఉంటే చాలేదండి. మళ్ళీ ఇంకా కొంచెం నేను బియ్యపిండి వేసుకొని కలుపుకుంటున్నాను. ఎప్పుడైనా పొరపాటు మనం పిండి రుబ్బుకునేటప్పుడు కొత్త పప్పు అయినా లేదు సరిగ్గా నీళ్లు పోకపోయినా అంటే వడగొట్టకపోయినా ఇలాగ గారెపిండి అనేది పల్చగా అయిపోతుందండి. అస్సలు కంగారు పడక్కర్లేదండి. దాన్ని మనం చక్కగా ఇలాగా రెడీ చేసేసుకోవచ్చు. చుక్క నూనె కూడా పేల్చదండి. పైగా మనం పొట్టు తీయలేదు కదా, చాలా కరకరలాడుతూ వస్తాయండి గారెలు. ఎప్పుడు కూడా నేను పొట్టు మినపప్పుకి అసలు గారెకి నేను పొట్టు తీయనండి. ఎంత పొట్టు అయితే ఉందో అంత పొట్టుతోటి నేను రుబ్బేస్తానండి. చూడండి, మొత్తం నల్లగా వచ్చినా సరే గారెలు చాలా రుచిగా ఉంటాయండి. ఆరోగ్యానికి కూడా మంచిది కదా. ఈ పొట్టు అనేది తీసి పారేస్తే మనకు ఉట్టి మన మినపప్పే మిగులుతుందండి. పొట్టుతోటి తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు పొట్టు మినపప్పే ఎక్కువ వాడమని చెప్తున్నారు. నేను పొట్టు మినపప్పే వాడతానండి. ఇట్లా బియ్యపిండి వేసేసుకొని మనం పచ్చిశనగపప్పు పలుకులు పలుకులుగా కనపడుతూ ఉంటుందండి. ఇలా చూసారా, వడ తట్టుకుంటే చక్కగా మనకి ఇలా వచ్చేసేయాలి. మీకు చూపిస్తున్నాను చేసి. ఇందాక లూజుగా ఉంది కదా, ఇప్పుడు సరిపోయింది. ఒక అరిటాకు తీసేసుకొని చక్కగా మనం నూనె కాగిపోయిందండి. ఈ అరిటాకు మీద ఈ గారెని ఇట్లా ఒత్తేసేసుకొని మనం నూనెలో వేసేసుకోవటమేనండి. చూడండి, మీకు చిన్న తేడా చెప్తున్నాను చూడండి. మనకి ఎప్పుడైనా కొత్త పప్పు వేసాము అంటే నూనెలో మనకి వెయ్యంగానే పైకి తేలిపోతుందండి. పాత పప్పు కానీ లేదు గట్టిగా రుబ్బినా కానీ నూనె అడుగుకు వెళుతుంది, గారె వెళ్ళి పైకి వస్తుందండి, నెమ్మదిగా పైకి తేలుతుంది. ఒకేసారి పైకి వచ్చేసింది వెయ్యంగానే అంటే అది కొత్త పప్పు కానీ లేదు అంటే కనుక మనకి పల్చనయిందని కానీ అర్థం అండి. చూడండి, ఇట్లా మునిగితే మాత్రం పాత పప్పేనండి. కరెక్ట్గా సరిపోయింది రుబ్బటం అనేది కూడా మనకి తెలిసిపోతుంది. ఎప్పుడైనా ఒక గారె వెయ్యంగానే మనకి వెంటనే పైకి వచ్చేస్తుంది అనుకోండి, ఇమీడియట్గా మనం ఈ టిప్పును పాటించుకుంటే అసలు కంగారు పడకుండా మనం కమ్మటి గారెలు అనేవి వేసేసుకోవచ్చండి. ఇక మీద అన్నీ పండగ రోజులే కదండి, మనం అన్నీ మన ప్రసాదాలు వండుకుంటాం కదా, నైవేద్యాలు.
వాటి కోసం చిన్న చిన్న టిప్స్ చెప్తున్నానండి. చూడండి గారె ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. పొట్టు తీసిన పప్పుకి పొట్టు తీయని పప్పుకి చాలా తేడా ఉందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అల్లం పచ్చిమిరపకాయ మాత్రం ఎక్కువ వేసుకుంటే కారంగా ఉంటాయండి. మనం జర్నీలోకి వాటిల్లోకి కూడా పెట్టుకెళ్ళొచ్చండి. 2-3 రోజులు ఇవి నిలవ ఉంటాయండి ఈ గారెలు. ఇట్లా వేసుకొని మనం ఏదైనా జర్నీకి వెళ్తుంటే కొంచెం అల్లం పచ్చడి కానీ పెరుగు కానీ ఏదైనా పెరుగులో అయినా నంచుకొని తినచ్చు. పెరుగు చట్నీ చేసుకోవచ్చు, ఆవు పెరుగు చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ, లేదు అది లేకపోతే కనుక టమాటా సాస్ తోటి కూడా పిల్లలు తినచ్చండి. మళ్ళీ ఇంకొకసారి వేసేస్తున్నాను చూడండి. ఇలా ఉండాలండి గారె పిండి అనేది. పల్చగా అయిపోతే నూనె పీలుస్తాయి, ప్లస్ తేలిపోతాయండి. నూనె పీల్చేటప్పుడే గారె పైకి తేలుతుంది. ఇలా ఈ టిప్పు పాటించుకుంటే మనకు అసలు ఎక్కడ గారె అనేది నూనె పీల్చదండి. చూడండి నిదానంగా పైకి రావాలండి. గారె వేస్తే మనం ఇలాగా నిదానంగా పైకి రావాలి నూనెలోకి, కింద నుంచి పైకి ఇట్లాగా మనకి తేలుతుందండి. అలా కాకుండా ఒకేసారి వెయ్యంగానే నూనెలోంచి తేలిపోతే మాత్రం మనం దాన్ని సరి చేసుకోవాలండి. ఇట్లా బియ్యపిండి వేసేసుకుంటే సరిపోతుందండి. అస్సలు కంగారు పడద్దు. ఈ టిప్పు పాటిస్తూ చక్కగా వచ్చే పండగల్లో మీరు గారెలు వేసేసుకోండి నూనె పీల్చకుండా. ఎప్పుడైనా పొట్టు పప్పే ప్రిఫర్ చేయండి, పొట్టు తీయద్దండి అస్సలు. అంతగా కావాలి అనుకుంటే మనం ఒక డబ్బా పొట్టుపప్పు పోసుకుంటే ఒక అర డబ్బా చాయగుళ్ళు పప్పు పోసుకుంటే సరిపోతుందండి. పొట్టు తీయనవసరం లేదు, ఈక్వల్గా ఉంటుంది. ఇలా గారెలన్నీ వేసేసుకొని మనం పల్లీ చట్నీతో కానీ ఆవు పెరుగు చట్నీతో కానీ తినచ్చు. లేదు ఏదీ లేకపోయినా ఉట్టి గారెలైనా తినచ్చు. మనం అల్లం పచ్చిమిరపకాయ కారం వేసాం కదా, ఇందులో శనగపప్పు వేసాము, మినపప్పు కూడా పప్పులు పప్పులుగా కొంతవరకు వేసేసానండి. చూడండి అన్నీ నేను సర్వింగ్ ప్లేట్లో పెట్టేస్తున్నాను. పెట్టేసి వేరుశనగ పప్పుల చట్నీ పెరుగు ఆవు చట్నీతోటి సర్వ్ చేసుకుంటున్నాను. పండగలప్పుడు పలచనైతే అసలు కంగారు పడకుండా ఈ టిప్పు పాటించండి, చాలా బాగుంటాయి గారెలు. చూడండి మీకు చూపిస్తున్నాను, లోపల కూడా ఎంతో బాగా ఉడికి మనకి రెడీ అవుతాయి గారెలు. రుచి కూడా అంతే బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you.